Welcome to Mee T V News. నేను మీ Mounika.
Motivate, educate, entertain.
S N K and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ ఎస్ఎన్కే అండ్ కంపెనీ.
మేరమ్మ దేవస్థాన నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిన ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. పదరా మండలం జ్యోతినాయక్ తాండ గ్రామంలో గ్రామస్తుల కులదైవమైన మేరమ్మ అమ్మవారి దేవస్థాన నిర్మాణానికి అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సొంత నిధులతో ఐదు లక్షల రూపాయలు అందజేశారు. మేరమ్మ దేవస్థాన నిర్మాణ కమిటీ చైర్మన్ రాత్లావత్ భరత్, ప్రధాన కార్యదర్శి దగ్నానాయక్ మరియు గ్రామస్తుల సమక్షంలో ఐదు లక్షల రూపాయలను ప్రొసీడింగ్ గా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ మాట్లాడుతూ జ్యోతినాయక్ తాండలో మరిన్ని అభివృద్ధి పనులు చేస్తానని, తన దృష్టికి ఎటువంటి సమస్యలైనా వస్తే వాటిని పరిష్కరిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మరియు కమిటీ సభ్యులు ఎమ్మెల్యేకి శాల్వతో ఘనంగా సన్మానం చేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు గుండ్యా నాయక్, దేవుల నాయక్, రాజు, రాము, జ్యోతి నాయక్, సాయి రాథోడ్, కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రామలింగం తదితరులు పాల్గొన్నారు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని శుక్రవారం ఉదయం నుండి బీరంగూడ గుట్టపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి లక్షలాదిగా భక్తులు కదలివచ్చారు. తీరని కోరికలు తీర్చే దేవుడిగా భావిస్తూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు, కార్మికులు భారీ ఎత్తున ఉదయం నుండి స్వామివారిని దర్శించుకున్నారు. అమీన్పూర్ పోలీసులు ప్రత్యేక శ్రద్ధతో బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తుల కోసం మంచినీటి వసతి, ఎమర్జెన్సీ ఆసుపత్రి, కరెంట్ అంతరాయం జరగకుండా జనరేటర్ ఏర్పాట్లు చేశారు. కడ్తాల్ మండల కేంద్రంలోని గత వారం రోజులుగా జరుగుతున్న ప్రీమియర్ లీగ్ సీజన్ లో మాజీ ఎంపీటీసీ డీసీసీ అధికారి ప్రతినిధి గూడూరు శ్రీనివాస్ రెడ్డి సహకారంతో తన తండ్రి గూడూరు నారాయణరెడ్డి జ్ఞాపకార్థంగా Kadthal premier league season three trophy విజేత బహుమతి ప్రదానోత్సవంలో ముఖ్య అతిథులుగా హాజరైన పట్టణ అభివృద్ధి, మౌలిక వసతి కల్పన రాష్ట్ర చైర్మన్ చల్లా నరసింహారెడ్డి మరియు సినీ నటుడు ప్రభాస్ శ్రీను ముఖ్య అతిథులుగా హాజరై గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Amangal market committee chairman Yata Geetha Narasimha మరియు ఇతర ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటాయి. మనం చనిపోయిన తర్వాత కూడా మన గురించి చెప్పుకోవడానికి మన కుటుంబీకులు, మన కొడుకులు కానీ మన పిల్లలు కానీ భవిష్యత్ తరాలు ఉంటాయి. కాబట్టి అలాంటి మానవ జన్మను సంపూర్ణంగా చనిపోయినా ఉన్నా మన మధ్యలో ఉండే విధంగా శ్రీనివాస్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఈ కడతాల్లో ఎనిమిది టీములు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. అందులో ఈగల్ టీము, షంషర్ టీం, గ్రామంలో యువకులు ఎనిమిది టీములుగా ఉన్నారంటే యువత సిటీ దగ్గర ప్రాంతంలో వారు రాష్ట్రంలో మరి అలా మనం చూస్తున్నాం.
క్రీడ అన్నిటికీ ఒక గొప్ప సందేశం. కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా స్నేహభావకంగా ఉండే ఆటలు. ఈ ఆటలు వల్ల బంధాలు ఏర్పడతాయి, వాళ్ళకు ఒక విధి విధానాలు, వాళ్ళ వల్ల ఒక ఓపిక, ఒక రియలైజ్ అవుతారు. అలాంటి స్పోర్ట్స్ మన కర్తాల గ్రామంలో యువకులు ఇంతమంది ఉన్నందుకు నిజంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ కూడా వచ్చిన ప్రజాప్రతినిధులుగానే ఆడే స్పోర్ట్స్ ప్రతి యువకులు కూడా రాజకీయాలకు ఎప్పుడు కూడా అతీతంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజకీయాలు ఎలక్షన్లు అప్పుడే మనము రాజకీయాలలో ఉండాలి. గ్రామ అభివృద్ధి కానీ, మండల అభివృద్ధి కానీ, మన ప్రాంత అభివృద్ధికి పార్టీలు అందరం ఒకటై ఉండి అభివృద్ధి సంక్షేమాలు ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి.
క్రికెట్ ఆడిన గుర్తొచ్చినాయి. అండ్ సీనియర్ అందరికీ టూ మినిట్స్ అన్నారు, నాకు వన్ మినిట్ అన్నారు కాబట్టి కొంచెం తొందరగా ముగించేయాలి. అంటే గ్రామాల్లో మేము ఆడుకునే టైంలో ఏ ఫెసిలిటీస్ ఉండేవి కాదు. ఇంత పెద్ద గ్రౌండ్, ఈ జెండాలు, ఈ ఆర్గనైజేషన్ అంతా చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. I wish you all the best. మీలో ఎవరు టెండూల్కర్, ఎవరు కోహ్లీయో, ఎవరు విరాట్ కోహ్లీలు అవుతారో తెలీదు. But I will wish all the best. ఈ గ్రామం పేరు మీ అందరూ నిలబెట్టాలి. ఇలాంటి ఫంక్షన్స్ ఇంకెన్నో చేసుకోవాలి. అప్పుడు నేను ముసలైపోయినా వచ్చే వచ్చిన గిఫ్ట్ మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you so much.
Kalwakurthy పట్టణంలోని ఎన్ఆర్ the next gen స్కూల్లో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని అంగరంగ వైభవంగా సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొని రంగురంగుల ముగ్గులు వేశారు. కల్వకుర్తి పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల ఆవరణలో సహకార భారతి నలభై ఏడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక కుబేర పొదుపు సంఘం మరియు కల్వకుర్తి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గోవింద పర్వతాలు, ఉపాధ్యక్షులు మురళీధర్ రెడ్డి, కోశాధికారి సత్యనారాయణ మరియు సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V news.